Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు మరియు రైతన్నలకు మరికాసేపట్లో ఈ జిల్లాల వారికి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే భూమి లేనటువంటి వారికి ఆరు వేల రూపాయలు, భూమి ఉన్నటువంటి వారికి ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు రాబోతున్నాయి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే మనకు భూమి ఉన్న వాళ్ళకు వస్తుంది, భూమి లేని వాళ్ళకు కూడా పైసలు వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క పైసల డబ్బులు అనేది మనకు విడుదల చేసి మూడు రోజులు అవుతుంది ఇప్పటికీ కూడా. అంటే ఆదివారం రోజు విడుదల చేశారు, ఆదివారం రోజు పైసలు పడలేదు. మళ్ళీ సోమవారం నుంచి పైసలు పడుతున్నాయి. నిన్న మంగళవారం నిన్న కూడా పైసలు పడ్డాయి. ఇక ఈరోజు బుధవారం, ఈ రోజు కూడా మనకు పైసలు అయితే పడుతున్నాయి. ఇక నిన్న ఒక్కరోజు చూసుకుంటే మనకు దాదాపు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు రైతులకు, నాలుగున్నర లక్షల మంది రైతులకు ఐదున్నర కోట్ల ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక మనకు ఇక్కడ భూమి లేనటువంటి వారికి కూడా ఆరు వందల కోట్ల వరకు కూడా విడుదల చేయడం జరిగింది నిన్న ఒక్కరోజు. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి యొక్క indiramma aathmeeya bharosa ద్వారా ఆరు వేల రూపాయలు, ఇక rythu bharosa ద్వారా ఆరు వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయనే విషయాన్ని నేను ఇక్కడ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయనే విషయాన్ని కూడా మీకు ఈ అప్డేట్లు అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం తెలుస్తుందండి. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి మన తెలంగాణ వాళ్ళకు మనసు ఉందో లేదో, అసలు గుణ జాలి దయ ఉన్నాయో లేవో కూడా తెలియట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నేను ఒక వికలాంగుడిని నోరు తెరిచి మరి మిమ్మల్ని అడుక్కుంటుంటే ఒకరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి ఎందుకు హెల్ప్ చేయట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. తప్పకుండా హెల్ప్ చేయండి. మీరు చేసే సహాయం చాలా గొప్పది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక మీ ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదని చెప్పడం లేదు. మీరు అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం చాలా గొప్పది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైట్ తీసుకుంటున్నారు. అన్న ఎంతో డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తుంటామన్నా. ఒక మార్కెట్లోకి వెళ్ళినప్పుడు, ఒక బజార్లోకి వెళ్ళినప్పుడు ఎంతో డబ్బులు అనేది వేస్ట్ అయిపోతుంటాయి తెలియకుండానే. ఒక టీ తాగాలంటే కూడా పది రూపాయలు కావాలి ఇప్పుడు మనకు. అలాంటిది మరి నాలాంటి వాడికి పది రూపాయలు సాయం చేయడానికి ఏమైందన్నా? ఏం కాదు కదా. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీరు ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా, ఏ యాప్ ద్వారా అయినా కూడా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. మీ విలువైన సహాయం నాకు చాలా విలువైంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ విషయం తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే దాని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది పైనే. ఆ ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎవరితో తెలియకుండా మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదివారం ఇరవై ఆరో తారీఖున ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకైనా ఈ యొక్క indiramma aathmeeya bharosa ద్వారా భూమి లేనటువంటి నిరుపేదలకు ఆరు వేల రూపాయలను, ఇక అదే రోజున rythu bharosa ద్వారా భూమి ఉన్నటువంటి రైతులకు ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆ రోజు ఆదివారం ఎవరికీ డబ్బులు పడలేదు, ఎక్కడా కూడా డబ్బులు పడలేదు తెలంగాణలో. ఇక ఆ రోజు ఆదివారం డబ్బులు పడలేదు, పైసలు పడలేదు. ఇక సోమవారం అంటే ఆదివారం ఎప్పుడైతే అయిపోయి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అంటే సోమవారంలోకి ఎంటర్ అవుతుందో అప్పటి నుంచి కూడా టైము మనకు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి కూడా డబ్బులు పడ్డాయి రైతులకు. అప్పటి నుంచి నిన్న కూడా చాలామంది మనము చూసాం, మేము అక్కడ మీడియాలో ఇంటర్వ్యూ చేసినప్పుడు చూస్తే మాకు మూడు ఎకరాలు ఉంది పైసలు పడ్డాయి, మాకు నాలుగు ఎకరాలు ఉంది పైసలు పడ్డాయి అన్నారు. మాకు భూమి లేదు, మాకు మెసేజ్ వచ్చింది ఆరు వేల రూపాయలు పన్నట్టు అని చెప్పి చాలామంది చెప్పారు. ఇక indiramma aathmeeya bharosa చూసుకుంటే ముందుగా ఎవరైతే భూమి లేకుండా ఉపాధి హామీలో కూలి పనికి వెళ్తూ ఉన్నారో, అంతేకాకుండా వ్యవసాయ కూలి పనులకు వెళ్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆరు వేల రూపాయలను విడుదల చేశారు. ఆయన ఆరు వేల రూపాయలు విడుదల చేశారు. ఇక అప్పటి నుంచి కూడా పైసలు పడుతున్నాయి, నిన్నటి నుంచి మొన్నటి నుంచి పడుతున్నాయి. సోమ మంగళ నిన్న రెండు రోజులు పడ్డాయి, ఈ రోజు మళ్ళీ బుధవారం, ఈ రోజు కూడా పడతాయి, రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి, ఈ ఫిబ్రవరి నెల మొత్తం పడతాయి. మీకు ఇబ్బంది లేదు. ఈ ఫిబ్రవరి నెలలో మీరంతా కూడా డబ్బులు తీసుకోవచ్చు. మీరు లాస్ట్ వరకు అంటే ఈ ఫిబ్రవరి నెల లాస్ట్ వరకు పడతాయి. అంటే నేను ఒక్క రోజులోనే ఆరు వందల కోట్ల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఇక్కడ రైతులకు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు, కొన్ని కోట్ల రూపాయలు rythu bharosa కోటిన్నర ఎకరాలకు జమ కావాలి. మరి రైతులకు డబ్బులు పడాలి, మీకు డబ్బులు పడాలి. భూమి లేనటువంటి వారికి, భూమి ఉన్నటువంటి వారికి డబ్బులు వేస్తుంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మనం కొంచెం వెయిట్ చేయాలి. ఇబ్బంది లేదు, మీకు పైసలు వస్తాయి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక మీ ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మీకు తప్పకుండా ఫోన్లో మెసేజ్ వస్తుంది, టైం టైం మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూసుకోవచ్చు మీకు పైసలు పడ్డాయా లేదా అని. పైసలు పడిన వెంటనే మీరు డబ్బులు తెచ్చుకోవచ్చు.
కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. ఒక నెల రోజుల టైం ఉంది మనకు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఒక్క రోజులో జమ చేయాలంటే కాదు, కొన్ని రోజుల సమయం పడుతుంది. ఒకే రోజులో అన్ని ఎకరాల వారికి డబ్బులు పడాలన్నా రైతులకు సంబంధించి. ఇక అదే రోజున ఏదైతే indiramma aathmeeya bharosa కింద మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేశారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు, భూమి లేనటువంటి వారికి విడుదల చేసిన రోజే భూమి ఉన్నటువంటి రైతులకు కూడా ఆరు వేలు విడుదల చేశారు యాసంగికి సంబంధించి. ఇక ఈ యాసంగి డబ్బులు కూడా పడుతున్నాయి. నిన్ననే చెప్పారు రైతులందరూ కూడా, నాకు నాలుగు ఎకరాలు ఉంది, నాకు డబ్బులు పడ్డాయి, మూడు ఎకరాలు ఉంది పద్దెనిమిది వేలు డబ్బులు పడ్డాయి, ఇలా చెప్పారనమాట, నాకు పైసలు అయితే పడుతున్నాయని. కాబట్టి మనకు నెల రోజుల పాటు కూడా పడతాయి. మీరు ఈ రోజే మాకు డబ్బులు పడలేదని మీరు బాధపడొద్దు, మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక భూమి లేనటువంటి వారికి ఆరు వేలు, కుటుంబంలో ఒకరికి మాత్రం, అది కూడా మహిళ అయితేనే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది మీ ఏదైతే కరువు పని డబ్బులు మీకు అకౌంట్లో పడుతున్నాయో ఆ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా ఖచ్చితంగా పైసలు అయితే పడతాయి. మీరు ఒక బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉంటే చాలన్నమాట. ఇంకా రైతులకు సంబంధించి కూడా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పైసలు ఇస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇప్పుడు ఇప్పటి వరకు మీకు ఎన్ని ఎకరాలకు పడ్డాయి? నేను ఇప్పుడు రైతులను అడిగిన దాన్ని బట్టి అంటే నాలుగు ఎకరాల వరకు కూడా చెప్పడం జరిగింది. నాలుగు ఎకరాల పది కుంటలు ఉంటే నాకు పైసలు పడ్డాయని ఒక ఆయన చెప్పాడు. మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న రైతన్నులు మీకు ఇప్పటి వరకు కూడా ఈ రోజుకి ఎన్ని ఎకరాలకు పైసలు పడ్డాయి అంటే నాలుగు ఎకరాల పైన ఎవరికైనా పైసలు పడింటే మీరు కామెంట్ చేయండి. మిగిలినటువంటి రైతులకు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. లైట్ తీసుకోవద్దు, ఎందుకంటే మీతో పాటు మరింత మంది రైతులకి యొక్క డబ్బులు రావాలి కాబట్టి మీరు కనుక అప్డేట్ ఇస్తే నేను వారికి కూడా తెలియజేస్తాను. ఇన్ని ఎకరాల వరకు ఈ రోజుకి పడ్డాయి, పలానా జిల్లా పలానా రైతన్నకు పడ్డాయి, మీకు కూడా పడతాయి, మీరు కంగారు పడొద్దు అని చెప్పి నన్ను అడిగిన వాళ్ళకి నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ వివరాలని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనేం దేవుణ్ణి కాదు కదా, నాకేం ఆకాశం నుంచి రాదు ఇన్ఫర్మేషన్. మీరు అంటే వాళ్ళు చెప్పేది, ప్రభుత్వ అధికారులు చెప్పేదాన్ని బట్టి నేను ఇక్కడ మీకు చెప్తూ ఉన్నాను, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా కామెంట్స్ చేసి ఈ యొక్క రైతు ఇన్ని ఎకరాల వరకు డబ్బులు పడిందని కామెంట్ చేయండి. మిగిలినటువంటి రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఏదేమైనా కానీ ఈ నెల రోజుల పాటు కూడా ఆ రైతులకు మరియు అంటే భూములు ఉన్న వారికి, భూములు లేని వారికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.